మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని పిల్లుట్ల గ్రామంలో ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి ఘనంగా నిర్వహించారు. గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. బండారి గంగాధర్ మాట్లాడుతూ పిల్లుట్ల గ్రామంలో కీర్తిశేషులు బండారి నరసింగరావు మన గ్రామంలో శాంతి మార్గాన్ని చూపాలని గాంధీ విగ్రహం స్థాపించడం జరిగింది. వారి అడుగుజాడలో నడుస్తూ మనము శాంతి మార్గంగా నడుచుకోవాలని తెలుపుతూ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బెస్త కిష్టయ్య, బీజీఆర్ యువసేన అధ్యక్షులు కుమ్మరి నాగరాజు, బుర్ర మురళీగౌడ్, పెద్దపులి సతీష్, బాచుపల్లి నరసింహులు, గాండ్ల ఆంజనేయులు, గుర్రాల గణేష్, పెద్దపులి కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని పిల్లుట్ల గ్రామంలోని ప్రధాన కూడలిలో ఉన్నటువంటి గాంధీ మహాత్ముని స్మరించుకొని అహింస హింస మార్గాన్ని విడి శాంతియుతంగా ధర్మ పోరాటం చేసి ఈ దేశానికి ఎంతో అద్భుతమైనటువంటి స్వతంత్రాన్ని సిద్ధించినటువంటి మహానేత. ఆ నేతను ఈరోజు స్మరించుకోవడం అంటే మన యొక్క జీవితం ధన్యమైనట్టు లెక్క. కొన్ని సందర్భాలలో మన గ్రామానికి శాంతి మార్గం అనేది దిశానిర్దేశన చేయడానికి ఎవరూ ముందుకు రాని రోజుల్లో గాంధీ అంటే ఎవరు, నెహ్రూ అంటే ఎవరు, అంబేద్కర్ అంటే ఎవరు తెలియని పరిస్థితులలో ఈ యొక్క గ్రామంలో జన్మించినటువంటి కీర్తిశేషులు బండారి నరసింహారావు గారు, ఆయన ఒక బీసీ సామాజిక వర్గంలో జన్మించి, ప్రధానంగా ఈ గ్రామంలో జన్మించి ఈ గ్రామానికి సేవ చేయాలని ఒక సంకల్పంతో ఆయన ఒక ప్రభుత్వ చిరు ఉద్యోగిగా ఉండి ఆయనకు వచ్చిన జీతంలో పిల్లలను పోషిస్తూ చాలి చాలని బ్రతుకు వెళ్ళదీసిన ఆయన రిటైర్మెంట్ సమయం వరకు గ్రామ ప్రజలతో కలిసి ప్రయాణం చేసింది చాలా గొప్పది. కాబట్టి ఆయనకు ఒక గొప్ప సంకల్పం ఏంటంటే ఆయన ఒక గాంధేయవాది. గాంధేయవాది మార్గంలో ఈ గ్రామానికి ఎన్నో రకాలుగా పేద ప్రజలకు సేవ చేస్తూ ఏది 26 జనవరి రాని, 15 ఆగస్టు రాని, ఇతర కార్యక్రమాలు వచ్చినా ఆయన తృణమో ప్రణమో ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఆయన చిరు ఉద్యోగం నుంచి ఆయన కష్టార్జితంలో నుంచి ఈ గ్రామానికి ఎన్నో సేవలు అందించినటువంటి నరసింహరావు గారు ఈ రోజు మన మధ్యన లేకపోవడం ఒక బాధాకరం. వాళ్ళ కుటుంబం గిట వాళ్ళ యొక్క పెద్దన్నయ్య సత్తయ్య కీర్తి శిశు గారి కుమారుడు కృష్ణ గారు గిట అదే బాటలో గాంధేయ మార్గంలో ఈ రోజు మన గ్రామంలో హనుమాన్ టెంపుల్ పురాతనమైనటువంటి ఆలయంలో కీర్తిశేషులు బండారి సత్తయ్య గారు, కీర్తిశేషులు బండారి నరసింగరావు గారు తన సొంత ఆస్తుల నుండి గిట భూమిని దానం చేయడం జరిగింది. ఆ భూమిలోనే నూతనంగా ఒక ఆలయాన్ని నిర్మించి మన గ్రామానికి అందరికీ భక్తి శ్రద్ధలతో దర్శనమిస్తున్నటువంటి ఆలయం ఈరోజు బండారి కీర్తిశేషులు సత్తయ్య గారు, బండారి కీర్తిశేషులు నరసింగరావు గారి స్థలదాతలు వాళ్ళు మన మధ్యలో లేకున్నా ఎక్కడ స్వర్గంలో ఉన్న వాళ్ళ పవిత్రమైన ఆత్మకు శాంతి.